ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
జూన్ నెల 16వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. 62వ సంకీర్తన 5వ చరణం ధ్యాన భాగమును చదువుచున్నాను. మనం అడిగిన వాటికి సమాధానాల కోసం కనిపెట్టడాన్ని సాధారణంగా నిర్లక్ష్యం చేస్తుంటాం. ఇందులోనే మన అడగడంలోని తేలికదనం బయటపడుతుంది. రైతు తాను వేసిన పంట కోతకి వచ్చేదాకా పాటుపడుతూనే ఉంటాడు. గురిచూసి కొట్టే ఆటగాడు తాను విసిరినది గురికి తగిలేదాకా చాలించుకోడు. ఓ డాక్టర్ అయితే తాను వేసిన మందు ఎలా పనిచేస్తున్నదో కనిపెట్టి చూస్తుంటాడు. మరి క్రైస్తవుడు తన ప్రార్థనా ఫలితాల కోసం ఎందువల్ల పట్టుదలతో కనిపెట్టడం లేదు? దేవుని చిత్తం ప్రకారం విశ్వాససహితంగా వాగ్దానానుసారంగా యేసునామం పేరట పరిశుద్ధాత్మ ఆవేశంలో ఈ ఇహలోకపరమైన ఆశీర్వాదాల కొరకు కానీ ఆత్మీయ అభివృద్ధి కోసం కానీ చేసే ప్రతి ప్రార్థన సంపూర్ణ అంగీకారాన్ని పొందింది లేక పొందుతుంది. దేవుడు ఎప్పుడూ తన ప్రజల విన్నపాలను, అభిప్రాయాలను మొత్తం మీద ఉన్నవి ఉన్నట్టుగానే స్వీకరిస్తాడు. తద్వారా ఆయనకి మహిమ, వారికి నిత్యము ఆత్మీయ క్షేమము కలుగుతాయి. క్రీస్తు కరుణను ఆశించి ఆయన దగ్గరికి వచ్చిన ఒక్క అభ్యర్థనను కూడా ఆయన నిరాకరించినట్టు కనపడదు. అందుకనే ఆయన పేరిట మనం చేసే ఏ ప్రార్థన కూడా వృధాగా పోదని మనం నమ్ముతాము. ఓ ప్రార్థనకి జవాబు మనలను చేరవస్తూ ఉంటుంది. మనం దాన్ని చూడలేకపోవచ్చు. విత్తనం చాలా కాలం నేలలో ఉంటుంది. సరైన కాలం వచ్చేసరికి దాని ఆకులు విచ్చుకొని కనిపిస్తాయి. అది ఇంకా మొలకెత్తనంత కాలం ఆ విత్తనం చచ్చినట్టే, లేనట్టుగానే ఉంటుంది మన కళ్ళకి. ప్రార్థనలకి ఆలస్యంగా జవాబు రావడం అన్నది విశ్వాసానికి పరీక్ష మాత్రమే కాదు. అడ్డంకులు కనిపిస్తూ ఉన్నప్పుడు కూడా దేవునిపై మనకి గల నిశ్చయతను ప్రదర్శించడం ద్వారా ఆయన్ని ఘనపరచడానికి ఇది మనకి సహాయపడుతుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రార్థన ఆలకించే దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా నమ్మదగిన దేవుడు అయ్యా, అడిగిన వాటికంటేనూ ఊహించిన వాటికంటేనూ అత్యధికంగా చేసే శక్తిగల దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు మాకు ఇచ్చిన మరి యొక్క అనుభవాన్ని బట్టి వందనములు స్తోత్రములయ్యా. మేము చేసిన ప్రార్థనలు ఏవి కూడా వృధా కాలేదు ప్రభువా. అవును తండ్రి, నువ్వు ప్రార్థనలన్నింటికీ జవాబిస్తున్నావయ్యా, ఇచ్చి ఉన్నావయ్యా. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ దేవా, ఎడారిలో సెలయేర్లు వించిన నీ బిడ్డల్లో ఎవరెవరు అయితే ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థన నిర్లక్ష్యంగా చేస్తున్నామో, జవాబు కోసం ఎదురు చూడటం లేదో, కనిపెట్టడం లేదో, ఈ దినం నుంచి ప్రభువా మేము యథార్థంగా ప్రార్థన చేస్తూ అయ్యా జవాబు కోసం కనిపెట్టే వారంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మేము అలాంటి నమ్మిక కలిగి ప్రార్థన చేసేవారిగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. అయ్యా తండ్రి, ఎడారిలో సెలయేర్ల ద్వారా ప్రభు అనేకుల్ని నువ్వు బలపరుస్తూ ఉన్నావు, వందనాలు స్తోత్రాలయ్యా. అయితే నీ బిడ్డలు ప్రతి దినము కూడా ప్రభు శ్రద్ధగా వినుచు ప్రభు అయ్యా ఆత్మీయ అభివృద్ధి దినదినాభివృద్ధి పొందటానికి సహాయం చేయండి అయ్యా. అనేకులకు దీవెన కారకులుగా ఆశీర్వాద కారకులుగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభు. ఎవరైతే ప్రార్థనా జీవితంలో వెనుకబడి ఉన్నారో అయా తండ్రి, అలాగూ వాక్యం చదువుకునే విషయంలో వెనకబడి ఉన్నారో ప్రభువా, వాళ్ళందరూ కూడా ఈ దినం వర్తమానం ద్వారా ప్రభువా మరింతగా వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ప్రభువా నీ యందు మరింతగా నమ్మిక కలిగి విశ్వాసం కలిగి ముందుకు కొనసాగే కృపా ధన్యత అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. నీ రాకడికి అనేక విధాలైన సంభవాలు జరుగుతూ ఉంటుండగా ప్రభువా మేమందరం కూడా మరింతగా జాగ్రత్తగాను నీ రాకడ కోసం ఎదురు చూచేవారిగా ఉండే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచు. మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.